బలిజ బలిజ బలిజలను వెంటనే బీసీలో, బలిజలను వెంటనే బీసీలో, బలిజలను వెంటనే బీసీలో, జై బలిజ.
ఐక్యత, ఐక్యత, ఐక్యత. జై బలిజ, జై బలిజ, జై బలిజ, జై బలిజ, జై శ్రీకృష్ణదేవరాయ, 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 జై బలిజ, జై బలిజ, జై బలిజ, జై బలిజ, జై బలిజ. బలిజలు వెంటనే, బలిజలు వెంటనే, బలిజలు వెంటనే.
నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా నుండి ప్రసాద్ గారు ఈ యొక్క పాదయాత్ర నిర్వహించినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. ఈనాడు ఈ యొక్క బీసీల కోసం బలిజ కమ్యూనిటీ తరపున కొన్ని సంవత్సరాల నుండి పోరాటం చేస్తూ ఉంటే వచ్చినటువంటి ముఖ్యమంత్రులందరూ ఓట్ బ్యాంక్ కోసం, వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం బలిజలకు మాట ఇస్తూ మాట తప్పడం జరుగుతూ ఉంది. గతంలో కూడా ఆ విధంగా జరిగిన కారణంగా ఈరోజు ఇన్ని ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి బలిజ కమ్యూనిటీ తరపున పూర్తి స్థాయిలో బలిజలందరూ మద్దతు ఇచ్చి అతన్ని సీఎం చేయడం జరిగింది. అతను కూడా మాట ఇచ్చినాడు కాబట్టి ఈనాడు ఆ మాట తప్పకుండా బలిజల కోసం ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళను చిన్న చూపు చూడకుండా ఈ యొక్క బీసీలలో చేర్చేదానికోసం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి బలిజ కమ్యూనిటీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పోరాటంలో భాగంగా మేమందరం కలిసి పోరాటం చేస్తూ వాళ్లకు స్వాగతం పలికి వాళ్లను ఇక్కడ సన్మానించడం జరిగింది. దీన్ని గుర్తించి ఈ యొక్క చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పంతొమ్మిది వందల పది నుండి యాభై మూడు వరకు, అంటే మన ఉమ్మడి మద్రాసు ఏర్పడిన వరకు కూడా పంతొమ్మిది పది టెన్ ఉంది, టెన్ నుంచి యాభై మూడు వరకు అంటే ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ఏర్పడే వరకు అమల్లో ఉన్నటువంటి బీసీ రిజర్వేషను ఆ తర్వాత మళ్ళీ ఆగిపోవడం, పంతొమ్మిది వందల అరవై యాభై ఆరులో దామోదర సంజీవి గారి తర్వాత మళ్ళీ రావడం, మళ్ళీ ఆగిపోవడం, మరి అరవై ఒకటిలో మళ్ళీ ఏర్పాటు చేయడం, మళ్ళీ ఆగిపోవడం, ఈ విధంగా ఏర్పాటు మళ్ళీ వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇరవై ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో జీవో ఎంఎస్ నెంబర్ ముప్పై ద్వారా ఏర్పడిన దాన్ని అమలుపరచమనే కానీ ఇతరత్ర కొత్త డిమాండ్లు ఏమి లేవు. ఆ అమలుపరిచే విధానంలో ఇప్పుడు ప్రసాద్ గారు శాంతియుతంగా పాదయాత్ర చేస్తున్నారు. శాంతియుతంగా ఎలాంటి రాజకీయ పార్టీలకు కానీ వర్గాలకు కానీ ఎలాంటి గ్రూపులకు కానీ అతీతంగా అందరినీ కలుపుకోవడం, కలిసి పనిచేయటం. అందువల్ల మార్గ మధ్యంలో ప్రతి ఒక్క కాపు సోదరుడు కూడా ఆయనకు సహకారం ఇస్తారు. ఆయన ఒంగోలు వాసి, నేను కూడా ఒంగోలు నుంచి వచ్చాను. నా పేరు కొల్లా హనుమంతరావు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో చీఫ్ మేనేజర్ చేసి రిటైర్ అయ్యాను.
బలిజలు అందరూ తమ ఉన్నతికి పోరాడుతూ ఈరోజు ఇక్కడ వచ్చినందుకు వాళ్ళకి ఆహ్వానం తెలుపుతున్నాను. తర్వాత ఈ బలిజల రిజర్వేషన్ని ఆయన మా పుణ్యాత్ముడు నీలం సంజీవ్ రెడ్డి గారు పీకేశాడు. మనకు ఈ సౌకర్యాన్ని బ్రిటిష్ కాలం నుంచి ఉన్నాయి, రెండు వేల పది నుంచి ఉన్నాయి. దానిని బలిజలు అనంతపూర్ జిల్లాలో ఉండే బలిజలు తనకు సహకరించడం లేదని ఖర్చు పెట్టుకొని సంజీవ్ రెడ్డి తీసేశారు. తర్వాత బ్రహ్మానంద రెడ్డి వచ్చి ఆయన ఒక పెట్టాడు. కొద్ది కొన్ని ఏరియాలో ఇంప్లిమెంట్ చేయమని అంటే ఆయన బ్రహ్మానంద రెడ్డి చేశాడు. ఖర్చు కట్టుకొని మన ఓట్లతో అధికారంగా వచ్చిన వాళ్ళే మనల్ని అణగదొక్కుతున్నారు. ఇప్పటికైనా మనందరం మేల్కొని ముందు రాజకీయంగా ఎదుగుదాం. రాజకీయ పదవులు తీసుకుంటే అప్పుడు వాళ్ళు మన చేతికి వస్తారు. కాబట్టి మనందరం ఐక్యతతో ఉండి ఈ కార్యక్రమాన్ని మన యొక్క పోగొట్టుకున్న సౌకర్యాలని మళ్ళీ తెచ్చుకుందామనేసి తెచ్చుకోవాలనేసి మీ అందరినీ సహకారం కోరుకుంటూ విరమించుకుంటున్నాను.